కంది కానీ, శనగ పొట్టు కానీ, పల్లి పొట్టు, ఇది మన సైడ్ పల్లిది ఉంటుంది. ఇంకోటి సోయాబీన్ది వస్తుంది, ఇంకోటి మన మినుమ పొట్టు. అప్పుడు అన్ సీజన్లో మనకు పది పదకొండు రూపాయలు అట్లా వేస్తారు. ఇది జయరామ్ ట్రాన్స్పోర్ట్ అని ఉందండి, వాళ్ళు వేస్తారండి. వాళ్ళు కాంటాక్ట్ అయితే వాళ్ళు వేసేస్తారండి. ఎంత రిక్వైర్మెంట్ మనం పెడితే అంత అన్ని బండ్లు వాళ్ళు పంపిస్తారు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఇక్కడ మీరు వెనకాల చూసుకోవచ్చు కుట్టి అంటే dry fodder. ఈ dry fodder అనేది చాలా రకాలు ఉంటుంది. గోట్ అండ్ షీప్ ఫామ్ లో ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తున్నాడు, అంటే ఎక్కువ దీన్ని వేస్తున్నాడు. మనకు గొర్రెలకు కావచ్చు, మేకలకు కావచ్చు, వీటిని వేస్తున్నాడు. దీంట్లో సోయాబీన్ కావచ్చు, వరిగడ్డి కావచ్చు, జొన్న కుట్టి కావచ్చు, గోధుమ పొట్టు కావచ్చు, ఇట్లా చాలా కంది చుండి కావచ్చు, చాలా రకాలు ఉంటది. అయితే కాకపోతే ఇక్కడ మనకు సుభాన్ గారు వచ్చేసి వీళ్ళ గోట్ అండ్ షీప్ ఫామ్ లో ఏం వేస్తున్నారు అంటే ఇంట్లో రెండు మూడు రకాలు వేస్తున్నారు అని మనకు తెలిసింది. అంటే పర్టికులర్గా పచ్చి గడ్డి వేయకుండా ఆరు నెలల నుంచి మెయింటైన్ చేస్తున్నా అని చెప్పారు. మరి ఆరు నెలల నుంచి మెయింటైన్ చేయడము సాధ్యమేనా? ఒకవేళ సాధ్యమైందనుకోండి, మరి ఎక్కడి నుంచి తెప్పించుకుంటున్నారు? తెప్పించుకుంటే ఎంత కేజీ పడ్డది? అంటే మనకు ఒకటేసారి టన్నుల లెక్కన ఇస్తారా, మరి ఎట్లా ఇస్తారా అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు ఆవులకు కావచ్చు, గేదెలకు కావచ్చు, మనకు మేకలకు కావచ్చు, గొర్రెలకు కావచ్చు, ఇప్పుడు లేటెస్ట్గా పందులకు కూడా యూజ్ చేస్తున్నారు. చీమ పందులు అంటాం కదా, వాటికి కూడా యూజ్ చేస్తున్నారు. అంటే వీటన్నిటికీ ఇది ఉపయోగపడుతుంది. ఏ విధంగా దీన్ని తీసుకోవాలనేది మనకు చాలా మందికి ఐడియా ఉండదు. మరి ఇక్కడ సుభాన్ గారు ఉన్నారు, సుభాన్ గారి ద్వారా ఖచ్చితంగా దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం, మీకు కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాము. అసలు డ్రై పౌడర్లో చాలా రకాలు ఉన్నాయి, మీరు రెండు మూడు రకాలు వాడుతున్నా అని చెప్పారు. రిజల్ట్ ఉంటుందా అసలు?
మంచిగా ఉంటుందండి. dry fodder నుంచి రిజల్ట్ ఉంది కాబట్టి మనం నడిపించగలుగుతున్నాము గత ఆరు నెలల నుంచి. అంతకుముందు dry fodder వాడాము, అది పచ్చిగడ్డి కూడా వాడాము. ఇప్పుడు అవైలబుల్ లేదండి, పచ్చిగడ్డి లేదని ఎక్కువ శాతం dry fodder నుంచి చేస్తున్నామండి,
ఎక్కువ శాతం dry fodder నుంచి చేస్తున్నారు.
చేస్తున్నాము.
టోటల్గా ఇప్పుడు మీ దగ్గర ఎన్ని రకాలు ఉన్నాయి?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒక రెండు మూడు రకాలు ఉన్నాయి. దీనిలో ఒక ఐదు ఆరు రకాలు వస్తాయి మనకు. అంటే సీజన్ని బట్టి అవైలబుల్ ఉంటుంది ఇది. అంటే ఏ సీజన్లో ఏ ఏది కోత అవుతుందో దాని లెక్క ప్రకారం ఇది మనకు దొరుకుతూ ఉంటుంది. ఎక్కువ శాతం వింటర్లో వస్తుందండి. dry fodder మనం కలెక్ట్ చేసుకోవాలి, ఎక్కువ స్టోర్ చేసుకోవాలంటే మనకు వింటర్ సీజన్లో ఎక్కువ అవైలబిలిటీ ఉంటుంది. కంది కానీ, మనకు శనగ పొట్టు కానీ, అది మనకు పల్లి పొట్టు, ఇది మన సైడ్ పల్లిది ఉంటుంది. ఇంకోటి సోయాబీన్ది వస్తుంది, ఇంకోటి మన మినుమ పొట్టు, అట్లా అన్ని రకమైన పొట్టులు దొరకాలంటే మనకు ఒక నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కలెక్ట్ చేసుకోవచ్చు అండి. తర్వాత కూడా దొరుకుతుంది, కానీ కాస్టింగ్ ఎక్కువ పడిపోతుంది మనకు. అట్లా
అంటే అన్ సీజన్లో కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో, సీజన్లో కొంచెం తక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది అండి, తక్కువ ఉంటుంది.
ఆహా, అంటే మీరే పర్టికులర్ ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు మీరు?
మనకైతే అది నిజామాబాద్ సైడ్ నుంచి వస్తుందండి ఇది. అంటే నిజామాబాద్, కామారెడ్డి అక్కడ సైడ్ నుంచి. తొలుత మనం వేరే దగ్గర నుంచి కూడా తెప్పించాము, కానీ వాళ్ళు మంచిగా సర్వీస్ ఇయ్య లేదని మన కొత్త ఆయనతోటి తెప్పిస్తున్నామండి. ఒక
అంటే ఇక్కడ నుంచి తెప్పియబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది మనం ఒక ఇక్కడ నిజామాబాద్ సైడ్ నుంచి ఒక టూ ఇయర్స్ అయితే తెప్పించేబట్టి.
టూ ఇయర్స్ నుండి తెప్పిస్తున్నారా? ఎట్లా తెప్పిస్తారు తెప్పించినప్పుడల్లా?
అదే టన్నుల లెక్కలో వస్తుందండి ఇది. అండ్ మనకు బండి వచ్చేసి నాలుగు టన్నుల నుంచి పది టన్నుల వరకు వస్తుంది. కానీ ఎక్కువ శాతం వాళ్ళదే ఉంది బండి వెహికల్, ఒక ఆరు ఏడు టన్నులు వస్తుందండి.
మీరు పోయించుకున్నప్పుడల్లా ఎంత పోయించుకుంటారు?
మనం సీజన్లో సీజన్ అప్పుడు అయితే ఒక నాలుగైదు బండ్లు వేసుకుంటామండి. అన్సీ జీవాలని బట్టి ఎన్ని జీవాలు ఉంటాయో అంత.
ఎన్ని రోజులు వస్తుంది మీకు అది?
మనకు వంద జీవాలు వస్తే ఆ ఐదు బండ్లు మన సంవత్సరం మొత్తం నడిచిపోతుంది.
అంటే ఇప్పుడు గ్రీన్ పౌడర్ వాడకుండా మనకు కేవలం dry fodder ద్వారానే మెయింటైన్ చేసే అవకాశం ఉందా?
ఉందండి. ఇప్పుడు మనకు కందిదే ఉంది అండి, ఇది కంది పొట్టు ఉంది. అంటే కంది మన మిషన్ కట్ ఉంటుంది, దీనిలో హ్యాండ్ కట్ తీసుకుంటే ఎక్కువ కాస్ట్ పడిపోతుంది. ఇది మిషన్ మిషన్ కట్ ఉంది. ఇంకోటి మనకు చనగేది ఉందండి, ఇది ఇంకో చనగే ఉంది, ఇంకో పల్లిది ఉంది, లోపల ఉంది కొద్దిగా.
ఇది వచ్చి కంది, ఇది వచ్చి శనగ.
అంటే ఇది వేసుకునేటప్పుడు మనం లేయర్స్ వేసుకుంటే ప్రతి పొట్టు కూడా దానికి అందుతుంది అన్నమాట. అట్లా కూడా వేసుకోవచ్చు, అందుతాయి.
అంటే పోషకాలు మంచిగా అందుతాయి.
అంటే ఒక్కొక్కది ఒక లేయర్స్గా పెట్
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు కింద వచ్చి కంది వేసుకున్నారు, దానిపైన వచ్చేసి శనగ వేసుకున్నారు, దానిపైన పల్లి వేసుకున్నారా?
ఇది శనగ వేసుకున్నాం, పల్లి వేసుకున్నాం, పల్లి కిందకు ఉంది కొద్దిగా, అట్లా లేయర్స్ వేసుకుంటే ప్రతి పొట్టు కూడా దానిలోకి దొరుకుతుంది అన్నమాట.
అన్నిటికన్నా కింద పల్లి ఉంది.
అంటే ఒక్కొక్క పొట్టులో ఒక్కొక్క పోషకాలు ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు మీరు ఒక పాయింట్ అన్నారు, సీజన్లో ఒక రేటు దొరుకుతుంది, మనకు అన్ సీజన్లో ఒక రేటు దొరుకుతుంది అని. అంటే ఇప్పుడు అన్ సీజన్లో ఎక్కువ రేటు ఉంటుంది, కామన్గా అయితే అన్ సీజన్లో ఎక్కువ రేటు ఉంటాయి.
ఎక్కువ రేటు ఉంటుంది, ఎక్కువ రేట్.
మరి మీరు పర్టికులర్గా ఇప్పుడు మీరు తీసుకున్న టైంలో ఎంతకు పెట్టి తీసుకున్నారు?
అప్పుడు అన్ సీజన్లో మనకు పది పదకొండు రూపాయలు అట్లా వేస్తారు. ఇంకా మొత్తం మనకు అక్టోబర్ నవంబర్లో అంటే పూర్తా సీజనే లేకుండా అప్పుడు కావాలంటే మనకు పదను పదమూడు రూపాయలు పద్నాలుగు రూపాయలు కూడా పడుతుంది ఒక్కొక్కసారి కిలో.
అవును.
అంటే మనం ఈ స్టాక్ అనేది సీజన్ అప్పుడు వేసుకుంటే మనకు కాస్టింగ్ తగ్గిపోతుంది అన్నమాట.
మళ్ళీ ఇప్పుడు మీరు ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇవన్నీ ఎక్స్ట్రా పే చేయవలసి ఉంటుందా, వాళ్ళే వేసిపోతారా?
వాళ్ళు వేస్తారు. ఏమంటే మనం స్టోరేజ్ స్టోరేజ్ చేసుకుంటాం కదా, దానిలో అది ఎక్కువసారి బయట ఏమన్నా వాళ్ళు వేసిపోతే లేబర్కి అది పెట్టుకోవాల్సి వస్తుంది.
మనకు టన్నుల లెక్కన ఇస్తారు అన్నారు, అంటే టన్నుల లెక్క నాలుగైదు టన్నులు తీసుకుంటే ఒకటేసారి ఇస్తారా ఎట్లా?
రిక్వైర్మెంట్ ఎంత పెడితే వాళ్ళు అంత పంపిస్తారు. మనం ఎక్కువ అయితే చనగేది వాడినాము. ఇప్పుడు నిజామాబాద్ సైడ్ నుంచి కందిది తీసుకొచ్చినాం, సోయాది తీసుకొచ్చినాం. కానీ కందిది అంటే ఇది కూడా జీవాలు ఏముందంటే సీజన్ని బట్టి ఎక్కువ మేత తీసుకుంటాయి అన్నమాట,
మొత్తం మీద ఈ dry fodder అనేది ఖచ్చితంగా అవసరం.
అవసరం ఉంటుంది. ఏ ఎవరైనా farmer ఉన్నా సరే ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ మనం పచ్చి మేత వేస్తున్న వేసినా కాబట్టి ఇక ముప్పై శాతం ఇది వాడాల్సిందే ఖచ్చితంగా.
ఇప్పుడు మీలాగా మన ఛానల్ చూసే రైతులు ఉంటారు, వాళ్ళకు కూడా dry fodder కూడా అవసరం అనుకుంటారు. మరి వారికి కావాలంటే ఎట్లా?
ఇది జయరామ్ ట్రాన్స్పోర్ట్ అని ఉందండి, వాళ్ళు వేస్తారండి. వాళ్ళకి కాంటాక్ట్ అయితే వాళ్ళు వేసేస్తారండి. ఎంత రిక్వైర్మెంట్ మనం పెడితే అంత అన్ని బండ్లు వాళ్ళు పంపిస్తారు. లేబర్ది అది మనం తీసుకోవాలి సపరేట్. వాళ్ళు పంపామంటే పంపిస్తారు, లేకుంటే మనం పెట్టుకుంటా అంటే మనం పెట్టుకోవచ్చు.
ఎక్కడనైనా పంపిస్తారా? కేవలం దగ్గర ప్రాంతాలకు మాత్రమేనా?
అంటే డిస్టెన్స్ని బట్టి పంపిస్తారు వాళ్ళు. ఎంత డిస్టెన్స్ అవుతుంది ఆడ నుంచి వాళ్ళకి ఎన్ని కిలోమీటర్లు పడుతుంది, ఆ కిలోమీటర్లని బట్టి రేట్ ఉంటుంది, అట్లా పంపిస్తారు వాళ్ళు.
ఈ ఇప్పుడు ఈ కుట్టి చేసే వాళ్ళ సర్వీస్ ఎట్లుంటుంది అంటే మామూలుగా అయితే కొంతమంది అంత చేసినామా అయిపోయిందా అన్నట్లు ఉంటారు కదా.
ఆయన నుంచి అయితే మనకేం రిమార్క్ లేదండి. ఇప్పటి వరకు అయితే మనం వేయించుకున్నాం, అక్కడ వాళ్ళు అయితే మంచిగానే వేసిండ్రు. వాళ్ళది కూడా కష్టం ఉంటుంది దాని వెనకాల.
అదే అదే ఖచ్చితంగా కష్టం లేకుండా ఇవన్నీ సాధ్యం కాదు.
ఏం లేదు, కాదు.
ఇప్పుడు ఇంతగానో ఇగో దీన్ని అంతా మిషన్కి పట్టాలి, ఇది హ్యాండ్ కటింగ్ కాదు, ఇది ఇది
వాళ్ళు మొత్తం రైతులతో కలెక్ట్ చేసుకొని ఒక ఒక దగ్గర స్టోర్ చేసుకుంటారు.
డైరీ ఫామ్ కావచ్చు, గోట్ ఫామ్ కావచ్చు, షీప్ ఫామ్ కావచ్చు, పొట్టేల ఫామ్కు కావచ్చు, చీమ పందుల ఫామ్కు కావచ్చు.
ఏమున్నా సరే
తర్వాత మనకు ఈ మధ్యకాలంలో కొత్త కొత్త రకాలైన ఫామ్స్ వస్తున్నాయి. ఏ ఫామ్కైనా ఇవి ఉపయోగపడుతుంది.
dry fodder ఉపయోగం పడుతుంది.
మరి చివరిగా మీకు ఈ dry fodder వల్ల ఎట్లా అనిపిస్తుంది చెప్పండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు మంచిగానే ఉందండి.
ధన్యవాదాలు బ్రదర్, చాలా మంచి సమాచారం ఇచ్చారు. ఎందుకంటే మీరు వాడుతున్నదే కాదు, చాలామందికి మేత అందుబాటులో ఉండదు, వాళ్ళు మేత ఎట్లా రొటేట్ చేసుకోవాలనో తెలియదు. అటువంటి సందర్భంలో ఇటువంటి dry fodder అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది.
చాలా
మీరు యూజ్ చేస్తున్నది రైతుల కోసం మాతో పంచుకోవడము చాలా మంచి విషయము. dry fodder గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు, నమస్తే అండి.
Thank you అండి.